ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి 19 బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం తెసలోనికయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 4వ వచనం. సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై మనుష్యులను సంతోషపెట్టువారము కాక మన హృదయములను పరీక్షించు దేవునినే సంతోషపెట్టువారమై బోధించుచున్నాము. వ్యాఖ్యానాంశం: దేవునిచే యోగ్యులని ఎంచబడుట. వ్యాఖ్యానాంశం: దేవునిచే యోగ్యులని ఎంచబడుట. వ్యాఖ్యానం: యేసు ప్రభువు తార్సుకు చెందిన సౌలును చీకటిలో నుండి వెలుగులోనికి పిలిచాడు. దేవుని పాఠశాలలో కొంతకాలం శిక్షణ పొందిన తర్వాత యూదులకు అన్యులకు తన రక్షణ సందేశాన్ని ప్రకటించే ప్రత్యేక పనిని ఆయన అతనికి అప్పగించాడు. అతడు దేవుని నోటి బోరగా అనేక ప్రదేశాలకు, దేశాలకు పంపబడ్డాడు. అతడు గొప్ప భక్తితో అద్భుతమైన ఫలితాలతో తన కొత్త యజమానునికి సేవ చేశాడు. సౌలు ఈ పనికి స్వచ్ఛందంగా ముందుకు రాలేదు. దీనికి విరుద్ధంగా అతడు ఇంతకు పూర్వం ఈ పనిని అస్సలు ఇష్టపడలేదు. అంతేగాక విశ్వాసులను హింసించాడు. అయితే దేవుని సమయంలో ప్రభు అయిన యేసు సౌలును పిలిచి అతనిని అన్యజనాంగములకు అపోస్తలునిగా నియమించి అత్యంత ప్రాముఖ్యమైన పనిని అతనికి అప్పగించాడు. నేటి మన ధ్యాన వచనంలో రాయబడినట్లుగా దేవుడు తాను ఏర్పాటు చేసుకున్న పాత్రను ఆ ప్రత్యేకమైన పని కోసం సిద్ధం చేశాడు. అందువలననే అతడు మరింతగా పరీక్షించబడి శిక్షణను పొందాడు అని గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 11 నుంచి 24 వచనాలు చదివితే మనకు అర్థమవుతుంది. అతడు యెరూషలేమునకు తిరిగి వెళ్ళి పేతురు, యోహాను, ప్రభు సహోదరుడైన యాకోబును కలుసుకున్నాడు. దేవుడు పౌలుకు అప్పగించిన దానిని వారు కూడా అంగీకరించారు. అతనికి దేవుడిచ్చిన పిలుపును కూడా వారు అంగీకరించి తమ సహవాసాన్ని వ్యక్తం చేశారు. అతనికి సహకారాన్ని అందించారు. అయితే పేతురు అంతియోకయను సందర్శించినప్పుడు తీవ్రమైన పరీక్ష ఎదురైంది. అక్కడ పేతురు ప్రవర్తన అన్యజనుల మధ్య పౌలు చేయుచున్న పరిచర్యను సవాలు చేసింది. పౌలు మనుషులను సంతోషపెట్టాలని కోరుకోలేదు గనక అతడు పేతురును బహిరంగంగా మందలించవలసి వచ్చింది. గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 11 నుంచి 21 వచనాల్లో రాయబడినట్లు, అయితే కేఫా అంతియోకయకు వచ్చినప్పుడు అతడు అపరాధిగా తీర్చబడెను గనక నేను ముఖాముఖిగా అతనిని ఎదిరించితిని అని పౌలు పలికాడు.
పౌలు మనుష్యుల ఆమోదాన్ని కోరుకోలేదని చూపించటానికే దేవుడు ఈ పరీక్షను అనుమతించాడు. మన జీవితాలలో దేవుడు మనలను పరీక్షకు గురి చేస్తాడు. ఎందుకంటే మనము దేవుని సంతోషపెట్టగలమని నిశ్చయపరచుకోవటానికి ఈ పరీక్షలు అవసరం. మనం జీవిస్తున్న ఈ సమాజం స్వప్రయోజనాన్ని, స్వీయ ఆనందాన్ని ప్రోత్సహిస్తుంది. అయితే దేవుని పాఠశాలలో ఆయనను సంతోషపెట్టే దృష్ట్యా ఆయన ప్రమాణాలను మనకు అన్వయించుకోవటానికి నేర్చుకుంటాం. అసలు సమస్య ఏమంటే మన హృదయం దేని మీద ఉందనేదే. దేవుడు సౌలును తన సేవకు ఉపయోగించుకునే ముందు సౌలు ఈ సంగతి నేర్చుకోవలసి వచ్చింది. మరి నేడు మన సంగతి ఏమిటి? సహోదరుడు ఆల్ఫ్రెడ్ ఈ బౌటర్. శుభములతో వందనాలు.